Nellore mayor పీఠాన్ని గిరిజనులకే కేటాయించాలన్న డిమాండ్తో గత కొన్ని రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న గిరిజన నేతలు నేడు తన పోరాటాన్ని మరో స్థాయికి తీసుకువెళ్లారు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు తన ప్రాణాలను పణంగా పెట్టి ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. అసలు ఈ దీక్ష ఉద్దేశం ఏంటి, ప్రభుత్వం ముందు ఆయన పెట్టిన డిమాండ్లేంటి అన్న విషయాలను మా ప్రతినిధి ప్రేమ్ పోట్లూరు జయవర్ధన్తో ఫేస్ టు ఫేస్.
ఇటీవల కాలంలో కూడా మాజీ మేయర్ పోట్లూరి స్రవంతి తమ పదవికి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో కూడా ఎస్టీకి కేటాయించిన మేయర్ పదవిని ఎస్టీలకే కేటాయించాలని చెప్పేసి తన భర్త పోట్లూరి జయవర్ధన్ గత కొద్ది రోజులుగా రీలే నిరాహార దీక్ష చేపట్టారు. ఇవాళ నుంచి కూడా ఆమరణ నిరాహార దీక్ష చేసేందుకు పూనుకున్నారు. దీనికి గల ప్రధాన కారణం ఏంటి అన్న విషయాలను కూడా తెలియజేయడానికి మనతో పాటు పోట్లూరి జయవర్ధన్ ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి ప్రధాన కారణం ఏంది?
దీనికి ప్రధాన కారణం అందరికీ తెలిసిందే. గత ఒకటిన్నర నెలగా మాజీ మేయర్ స్రవంతి గారు రాజీనామా చేసి రెండు నెలలు కావస్తా ఉంది. గత ఒకటిన్నర నెలగా మా గిరిజన సంఘాల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు, నిరసన కార్యక్రమాలు. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి కానీ ఎన్ని ఎన్నికల కమిషన్కి కానీ చలనం లేనటువంటి పరిస్థితి. గత పదహారు రోజులుగా కలెక్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చలనం లేదు. రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం వారు ఎన్నుకోవడం జరిగింది. వారు పదవులు నిర్వర్తిస్తూ ఉన్నారు. అటువంటి ఆ రాజ్యాంగం ప్రకారమే మా గిరిజనులకి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. వైజాగ్లో ఒక బీసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి మేయర్ని అవిశ్వాసం పెట్టి దించేశారు. పదకొండు రోజుల్లో అదే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని మళ్ళీ మేయర్గా ఎన్నుకున్నారు. స్రవంతి గారు కానీ, నేను కానీ, మా గిరిజన సంఘాలు కానీ అందరూ కూడా డిమాండ్ చేస్తున్నది ఒకటే. అక్కడ పదకొండు రోజుల్లో బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తిని బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందుకు కల్పించారు? అణగారిన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపాలి, వాళ్ళని పైకి తీసుకురావాలి, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా పైకి తీసుకురావాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి వారికి ఈ స్థానం కల్పించడం జరిగింది. ఆ స్థానాల్ని అక్రమంగా, దుర్మార్గంగా, దారుణంగా ఇతర వర్గాలు అనుభవిస్తుంటే వారిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి అర్థమేముంది అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు గత పదహారు రోజులుగా గిరిజన సంఘాల నాయకులందరూ కూడా రిలే నిరాహార దీక్షలు పాల్గొ పాల్గొంటున్నారు. అందరూ కూడా సంఘీభావం తెలియజేయడం జరిగింది అన్ని రాజకీయ పార్టీలు. ఈరోజు మా నాయకులు వెంకటపతి గారు, బాపట్ల వెంకటపతి గారుతో కలిసి నేను కూడా ఈ ఆమరణ నిరాహార దీక్షలో పాల్గొనడం జరుగుతూ ఉంది.
స్రవంతి ప్రధానంగా రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఏమంటారు?
అది గత విలేకరుల సమావేశాల్లో రాజీనామా చేసే రోజు వారు కూడా వివరించడం జరిగింది. మహిళా కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారిని అత్యంత దారుణంగా వారి భర్తల్ని, వారి అన్నల్ని, తమ్ముళ్ళని కొడుతూ, వారి ముందే కూర్చోబెట్టి కొడుతూ కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి. వాళ్ళు వారు మేయర్ గారికి ఫోన్ చేసి కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో నగర మేయర్ గారు రాజీనామా చేయడం జరిగింది. ఈ కుట్ర అసలు స్రవంతి గారిని దించడానికి కారణమే మేము ముందుగా చెప్పడం జరిగింది, ఇప్పుడు కాదు. కారణం ఈ నీచమైనటువంటి ఆలోచనతోనే వారు స్రవంతి గారిని మేయర్గా మేయర్గా దించాలనే ఆలోచన చేస్తున్నారని ముందుగానే చెప్పడం జరిగింది. ఈరోజు అదే జరుగుతూ ఉంది, ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు కదా.
ఇటీవల కాలంలో కూడా మీరు ఎన్నికల అధికారులు లేదా ఉన్నతాధికారులను కలిసి ఏమని వినతిపత్రం అందజేశారు?
మా గిరిజన సంఘాల నాయకులందరూ కూడా కలిసి నీలం సాహ్ని గారిని నేరుగా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అమ్మ, ఇది గిరిజన సంఘాలకి, గిరిజన జాతికి జరుగుతున్నటువంటి అన్యాయం. రెండు నెలలు కావస్తా ఉంది. వైజాగ్లో పది రోజులకే, పదకొండు రోజులకే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కేవలం గిరిజనులు గొంతు లేని, నోరు లేని వాళ్ళు అని చెప్పి ఒక కారణంతోనే ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ విధంగా మీరైనా కలుగు చేసుకొని న్యాయం చేయాలని చెప్పి కోరడం జరిగింది. ఏడు రోజుల తర్వాత ఆమెకి వినతి పత్రం ఇచ్చిన ఏడు రోజుల తర్వాత నిరసన ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. అయినా కానీ నీలం సాహ్ని గారిలో ఎటువంటి చలనం లేదు. మేము ఒకటే విన్నవిస్తా ఉన్నాం, గిరిజన బిడ్డల ఉసురు మీకు తగలకుండా చూసుకోమని చెప్పి సవినయంగా విన్నవిస్తా ఉన్నాం.
రిలే నిరాహార దీక్షకు వెనకాల వైసీపీ నాయకులు ఉన్నారని చెప్పేసి కొంతమంది ఆరోపిస్తున్నారు, దానికి మీ స్పందన ఏమంటారు?
మా రిలే నిరాహార దీక్షలో ఒక వైసీపీ నాయకులేంది, సిపిఎం నాయకులు ఉన్నారు, బీఎస్పీ నాయకులు ఉన్నారు, రైతు సంఘ నాయకులు అందరూ ప్రత్యక్షంగా ఇక్కడ పాల్గొన్నారు కదా. ఇంకా వైసీపీ నాయకులు అనేది ఇంకా మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా. మీరు మంచి ప్రశ్న అడిగారు కాబట్టి వైసీపీ నాయకులకి మేము ఎప్పుడు ఫోన్ చేయలే, సిపిఎం నాయకులు, బీఎస్పీ నాయకులు. ఎందుకంటే సిపిఎం నాయకులు ఒక రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా వారిని అందరూ సొంత వ్యక్తులుగా భావిస్తారు కాబట్టి వారికి మేము ఫోన్ చేయడం జరిగింది. వారు రావడం, పాల్గొనడం కూడా జరిగింది. వైసీపీ నాయకులకి మేము ఫోన్ చేయలేదు, వారు కూడా రాలేదు, ప్రత్యక్షంగా పాల్గొనలేదు. కానీ మాకు ఇది ఒక జెన్యూన్ కాజ్, జెన్యూన్ రీజన్, అందరికీ బహిరంగంగా కనిపిస్తున్నటువంటి విషయం. దీనికి మద్దతు లేకుండా ప్రజల మద్దతు ఉంది, ఆ నాయకులందరి మద్దతు ఉంది. అయితే ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ నగర Y S R Congress party incharge Chandrasekhar Reddy గారికి, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారికి, మిగిలిన నాయకులందరికీ కూడా, కార్పొరేటర్లకైతే అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఈ సందర్భంగా మీరు ప్రశ్న అడిగిన సందర్భంగా వారికి పిలుపునిస్తా ఉన్నాం. ప్రతిపక్ష పాత్ర పోషించాల్సింది మేము పిలిచినా పిలవకపోయినా రావాల్సినటువంటి పరిస్థితి అయినా ఈరోజు మేము వారిని సవినయంగా వేడుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మాకు మీ మద్దతు తెలియజేయండి. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటికో పాల్గొన్నాయి, ఇంకా పాల్గొనాల్సిన వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా వారిని సవినయంగా కోరుతూ ఉన్నాం.
పొట్లూరి స్రవంతి అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది దగ్గర లంచం తీసుకొని ఉద్యోగాలు ఇస్తున్నారని చెప్పేసి కూడా మొన్న నిన్న కాక మొన్న కుమార్ యాదవ్ కూడా ప్రశ్నించిన పరిస్థితి, దాని మీద మీ స్పందన?
ఇది రూప్ కుమార్ యాదవ్ చేసే మాటలు కాదు. నెల్లూరు నగరంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే ఒక నీచుడున్నాడు. ఆ నీచుడు వాస్తవంగా ఈ వేదిక సందర్భంగా నేను ఆ నీచుడి పేరు ఈరోజు తలుచుకోవడం చాలా దౌర్భాగ్యం అని చెప్పి చెప్తూ ఉన్నా. ఆ నీచుడు ఆడించేటువంటి డ్రామాలు, ఎందుకంటే మేము ఒక జెన్యున్ కాజ్తో ముందుకు పోతా ఉన్నాం. ఈ కాజ్ ముందుకు పోకూడదు అనే ఒక మమ్మల్ని ఏదో మానసికంగా డౌన్ చేయాలనేటువంటి ఒక దురాలోచన, ఆ నీచుడి ఆలోచనలు అలాగే ఉంటాయి. ఈ సందర్భంగా ఆ నీచుడికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే నీచుడికి నేను ఒకటే చెప్తా ఉన్నా, నీ నీచపు ఆలోచనలు నా దగ్గర పనిచేయవు. పదమూడున్నర సంవత్సరం నీ దగ్గర నేను పనిచేశా. నీ ఆలోచనలు ఎలా ఉంటాయో నాకు ప్రతి ఒక్కటి తెలుసు. నీ వ్యూహాలకి నేను ముందే ప్రతి వ్యూహం రచించుంటా, గుర్తుపెట్టుకో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నువ్వు ఎవరెవరో చేతో ఏదేదో మాట్లాడిస్తే కుంగిపోయేనంత బలహీనమైనటువంటి హృదయం జయవర్ధన్ది కాదు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పి సందర్భంగా ఆయనకి తెలియజేస్తున్నా.
ఆమరణ నిరాహార దీక్ష ఎన్ని రోజుల పాటు కొనసాగుతుంది?
నోటిఫికేషన్ వచ్చే వరకు, మా ప్రాణం పోయే వరకు, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగే వరకు కొనసాగుతుంది.
ఏ ఎలా చూస్తారు సార్ ఈ ఎన్నికలు ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోవడం అనే దాన్ని ఏ విధంగా చూస్తారు?
గత పదహారు రోజులుగా నెల్లూరు నగర్ మేయర్ భారత రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్ షెడ్యూల్ ట్రైబల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి విషయంలో ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గిరిజనుల కోసం ప్రత్యేకంగా article two forty three act ప్రకారం గిరిజనులకి స్వేచ్ఛా సమానత్వం అనేటువంటి విధానంలో భారత రాజ్యాంగంలో గిరిజనులకు ఒక పటిష్టమైనటువంటి చట్టాలు హక్కులను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే గత నలభై ఐదు సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో మరి నెల్లూరు జిల్లాలో గిరిజనులు అత్యధిక శాతం ఉన్నారనేటువంటి విషయంలో ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ప్రతిపక్ష నేత అయినటువంటి గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గిరిజనులు అందులో యానాదులు నెల్లూరు జిల్లాలో అత్యధిక శాతం ఉన్నారన్నటువంటి ఆలోచనతోటి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరపాలక సంస్థలో మేయర్ పీఠాన్ని గిరిజనులు కేటాయించడం జరిగింది. ఈ విషయం జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకందరికి కూడా తెలుసు, అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి కూడా తెలుసు. అయితే మేయర్ అయిన తర్వాత ఈ జిల్లాలో నెల్లూరు నగర మేయర్ అయినటువంటి గౌరవ శ్రీమతి పోట్లూరు స్రవంతి గారి విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి రాజకీయ కుట్రల్లో భాగంగా అనేక రకాలుగా హింసించినటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే గత రెండు నెలలుగా నెల్లూరు జిల్లాలో కూటమి ప్రభుత్వం అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి అవిశ్వాస తీర్మానానికి ముందే రాజకీయంగా మరి వారిని కేవలం గిరిజన యానాది సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ అనేటువంటి ఇది కూడా చూడకుండా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి అర్ధాంతరంగా రాజీనామా చేయించినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అయితే గత పదహారు రోజులుగా ఇదే ప్రాంతంలో మరి జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు ఏదైతే రాష్ట్రంలో భారత రాజ్యాంగంలో గిరిజనులు ఆదివాసీలు కల్పించినటువంటి చట్టాలు హక్కులని ప్రస్తుత కూటమి ప్రభుత్వం కాలరాస్తూ ఉంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గిరిజనులకి ఆదివాసీలకు ప్రవేశపెట్టిన హక్కులని మరి రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ అగ్రవర్ణాల రాజ్యాంగాన్ని ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నారు. ఆ విషయంలో మాకు శాంతియుతంగా గత పదిహేను రోజులుగా నెల్లూరు జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షల్లో అనేక మంది ప్రజా సంఘాలు, ఇతర పొలిటికల్ పార్టీలు కూడా మాకు సపోర్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మేము మొట్టమొదటిగా ఒకటవ రోజు ఆమరణ నిరాహార దీక్షకు ఈరోజు ఇదే వేదికలో కూర్చున్నాం కూర్చున్నాం ఏదైతే గిరిజనులు మా న్యాయమైనటువంటి డిమాండ్ ఈరోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. గిరిజన ప్రజాస్వామికవాదులారా, బీసీ ప్రజాస్వామికవాదులారా, మరి దళిత ప్రజాస్వామికవాదులారా, మైనారిటీ ప్రజాస్వామికవాదులారా, మీ అందరికీ ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మరి సవనీయంగా కోరుకుంటా ఉన్నాం. భారత రాజ్యాంగంలో గుర్తుపెట్టుకోండి, భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం ఆలోచన చేయకపోతే ఈరోజు అగ్రవర్ణాల వారు ఇలాంటి వేదికల మీద కానీ మళ్ళీ రాజకీయ పదవులు కానీ నామినేటెడ్ పోస్టుల్లో మనల్ని కూర్చొని ఇచ్చేవారు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి, ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన కాబట్టి మనందరం ఏకమై ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం పైన మీరందరూ కూడా కలిసి వచ్చి సంఘటితంగా నెల్లూరు జిల్లాలో నగర మేయర్ విషయంలో సంఘటితం అయ్యి ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చేవారందుకు మీరందరూ కూడా మాకు మద్దతు ఇస్తారని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఎన్నికల నోటిఫికేషన్ వదిలే వదిలేంత వరకు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తారని చెప్పేసి ఆ మాజీ మేయర్ భర్త పొట్లూరి జయవర్ధన్ తెలియజేశారు. అదేవిధంగా కూడా ఇటీవల కాలంలో రూప్ కుమార్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ఆయన తీవ్రంగా ఖండించినటువంటి పరిస్థితి. ఇది తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.